హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. నేను మీ శ్రావణి. మరి ఇవాల్టి మన వీడియో వచ్చేసి, నేను లాస్ట్ వీడియోలో అయితే ఫ్రాక్ ప్రైస్ అయితే గెస్ చేయమన్నాను కదా, ఇప్పుడైతే అవన్నీ రివీల్ చేయబోతున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నా పెళ్లి పట్టు చీర కూడా చూపించా కదా, ఇంకా అది కూడా మీరు గెస్ చేయమని చెప్పాను కదా, ఇంకా దాన్ని కూడా పాపం మీరు గెస్ చేసి గెస్ చేసి అయిపోయి ఉంటుంది. పాపం నేనైతే ఇప్పుడు రివీల్ చేయాలి కదా, ఎప్పటికైనా మీకు చెప్పాలి కాబట్టి ఇప్పుడైతే చెప్పడానికి వచ్చేసాను మీ ముందుకి. ఇప్పుడైతే చూసేయండి. అలాగే కొంతమంది చూడని వాళ్ళు కూడా ఉంటే ఇప్పుడు ఫుల్ వీడియో అయితే చూడండి, ఫ్రాక్ నేనైతే చూపిస్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి రిసెప్షన్ డ్రెస్ కూడా చూపిస్తాను. అంటే ఫ్రాక్ అంటే డ్రెస్ అనమాట, మా అత్తమ్మ వాళ్ళు తెచ్చారు, అది కూడా చూపిస్తాను మీకు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆ పట్టు చీర కూడా చూపిస్తాను. సరే అండి, ఇప్పుడైతే చూపిస్తాను, చూసేయండి. కొంతమంది చూడని వాళ్ళు కూడా ఉంటారు, ఇప్పుడే చూసేయండి. నా వెడ్డింగ్ ఫ్రాక్ ఇది వచ్చేసి ఎలా ఉందో చూడండి. పాపం దీని ప్రైస్ గెస్ చేయమన్నందుకు చాలా మంది అయితే కామెంట్స్ చేశారు. ఇగో దీని కింద లేస్ అయితే ఇదిగో ఇలా వచ్చింది, నాకైతే చాలా బాగా అనిపించింది. దీని ప్రైస్ అయితే రివీల్ చేయబోతున్నా. 1 2 3 5000 అండి. ఇది ఫ్రాక్ వచ్చేసి వెడ్డింగ్ ఫ్రాక్. అసలు ఎవ్వరు నమ్మరు 5000కి ఏమొస్తుంది అని అనుకుండొచ్చు మీరైతే. చాలా బాగుంది, నాకైతే చాలా వర్త్ అనిపించింది ఈ ఫ్రాక్. ఇది కూడా నెల్లూరులో ద్రాక్షాయణిలో కదా నేను తీసుకుందని చెప్పాను, ద్రాక్షాయణిలో తీసుకున్నాను. మా అత్తమ్మ సెలెక్షన్ ఇది కూడా చాలా బాగా నచ్చింది నాకైతే. చూడంగానే నేను తీసుకున్నాను. ఇంకా మనకు తక్కువ ప్రైస్లో వస్తుంది, అదే బయట మనకైతే 10,000 20 అట్లా అయితే పెట్టాల్సి వస్తుంది, కానీ మనకైతే 5000కే వచ్చింది కదా, చాలా గ్రేట్, చాలా బాగా నచ్చింది నాకైతే. ఇంత మంచి ఫ్రాక్ మనకి 5000కి ఎవరు ఇస్తారు? ఇంకా ద్రాక్షాయణిలో అయితే నేను తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి ఇప్పుడే. ఇంకా దీనికి వేయిలు ఇవన్నీ సపరేట్గా తీసుకున్నాను నేను, చెన్నైలో తీసుకున్నాను వేయిలు. ఇంకా దీనికి పెట్టుకున్నవి ఆ నెక్ సెట్ కానీ, ఇంకా ఇయర్ రింగ్స్ కానీ, వేలు అవన్నీ బయట నేను మళ్ళీ వేరే దగ్గర అయితే తీసుకున్నాను. ఎలా ఉంది చెప్పండి. ఇక్కడైతే ఫోటో పెడతాను చూడండి, చూడని వాళ్ళు ఉంటే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా మమ్మీ వాళ్ళు పెట్టారని చెప్పే కదా, అమ్మాయి వచ్చే రోజు కట్టుకున్నాను అని చెప్పే కదా, ఇగో ఇదే అండి. చాలా బాగుంది, సిల్వర్ గోల్డ్ షేడ్లో వచ్చింది. ఇక్కడ దీని ఫోటో కూడా ఇస్తాను చూడండి. ఇంకా దీని బార్డర్ అయితే ఇలా వచ్చింది. చూడని వాళ్ళు ఉంటే ఇప్పుడే చూడండి. ఈ ఫుల్ వీడియో ఖచ్చితంగా మీరు చూడాలి, స్కిప్ చేయకుండా. ఇంకా దీని బ్లౌజ్ కూడా వచ్చేసి నేను మగ్గం వర్క్ అయితే స్టిచ్ చేయించుకున్నాను. మగ్గం వర్క్ ప్రైస్ వచ్చేసి, దీని ప్రైస్ కూడా గెస్ట్ చేయమన్నాను కదా, పాపం మీరైతే చాలామంది అయితే గెస్ట్ చేశారు. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఇది కూడా 5500 అనమాట. ఇంకా ఇది వచ్చేసి బ్లౌజ్ మగ్గం వర్క్ వేయించాను, ఫుల్ వర్క్. నాకేమనిపించిందంటే ఈ సేమ్ ఇదే కలర్లో మనం వేరొక హాఫ్ పట్టు అని అంటారు కదా, అట్లా తీసుకొని మగ్గం వర్క్ వేయించుంటే బాగుండేది అనిపించింది. కానీ ఇంకా నేనైతే అప్పుడు టైం లేకుండే అందుకని ఇలా అయితే వేయించాను. మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ అయితే చేయండి. బ్లౌజ్ ఇంకా బ్లౌజ్ వచ్చి ఇది వచ్చేసి మగ్గం వర్క్ 2500 అయితే పడింది నాకు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి రిసెప్షన్ డ్రెస్. ఇంకా దీంట్లో అయితే నా లుక్ అయితే చాలా బాగుండింది. ఇక్కడైతే ఫోటో పెడతాను చూడండి. దీన్ని కూడా, దీని ప్రైస్ కూడా గెస్ట్ చేయమన్నారు కదా, ఇది వచ్చేసి 5000. ఇది వచ్చేసి నేను చెన్నైలో శరవణ స్టోర్లో అయితే తీసుకున్నాను. చూడండి మొత్తం ఇలా స్టోన్స్ లాగా వచ్చింది, బాగుంది ఇది కూడా. దీంట్లో లుక్ నేనైతే చాలా బాగున్నాను దీంట్లో. ఇంకా ఇది కూడా చెప్పా కదా ప్రైస్. పాపం నేనైతే అన్నిటి గెస్ట్ చేయమన్నాను కానీ చాలామంది మంచిగా నేను గెస్ట్ చేశారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అందరూ పెళ్లి వీడియోస్ పెట్టండి, పెళ్లి వీడియోస్ పెట్టండి అక్క అని అడుగుతున్నారు. ఖచ్చితంగా తప్పకుండా మీకోసం పెట్టకుండా ఉంటామా? ఖచ్చితంగా పెడతా నేను పెళ్లి వీడియోస్ కూడా. మీరు అంటే కొంచెం లేట్ అవుద్ది కానీ తప్పకుండా పెడతాను నేను. ఇంకా ఈ డ్రెస్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. మరి ఆల్మోస్ట్ అయితే నేను నా పెళ్ళి అన్నీ చూపించేసాను. ఇంకా వీటికి పెట్టుకున్న నెక్ సెట్స్ అవి కూడా చూపిస్తాను, ఇంకో వీడియోలు అయితే పెడుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందనే నేను అనుకుంటున్నాను. ఇట్లాంటి ఇంకా ఏమన్నా ఉంటే ఖచ్చితంగా పెడతాను. ఇంకా నా నుంచి మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అవి కూడా చెప్పండి. అంటే ఈ వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నామని కామెంట్ చేస్తే నేను తప్పకుండా ఆ వీడియోస్ చేస్తాను. ఇంకా వీటికి పెట్టుకున్న నెక్ సెట్ కూడా చూపిస్తాను అనగా నెక్స్ట్ వీడియోలో అయితే నెక్ సెట్ చూపిస్తాను. మరొక మంచి వీడియోతో నేను ముందుకు వచ్చేస్తాను. నేను మీ శ్రావణి. మరి ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Bye bye.